రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు SRIMAN agritech channel. ఈరోజు మనము వసంత్ సీడ్స్ వాళ్ళది ఈ యొక్క ముద్ర అనే బీజీ టూ పత్తి విత్తనం నాటినటువంటి చేన్లో ఈరోజు మనం ఉండడం జరిగింది. ఈ యొక్క వెరైటీ అనేది మనకు ఎలా కాసింది మరియు ఈ సంవత్సరం ఎక్కువగా వర్షపాతం ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఓర్చుకొని ఒక ఎకరాకి ఎంత దిగుబడిని ఇస్తుంది, ఇది నాటుకున్నట్టయితే రైతులకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది అనేది ఈ వీడియోలో నేను స్పష్టంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది అయితే జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూసినట్టయితే పూర్తి సమాచారం అనేది అయితే తెలుస్తుంది. ముఖ్యంగా నేను ఒక డీలర్నండి. ఇది ప్రమోషన్ కోసమో మరి ఇతర వేరే దానికోసం అయితే కాదండి. ఇది మీరు చూసేటువంటి ఏదైతే చేను ఉందో ఇందులో ఆరు ఎకరాలు నేను ఈ యొక్క ముద్ర అనే వెరైటీ పెట్టడం జరిగింది. గత పోయిన సంవత్సరమే నేను ఈ యొక్క వెరైటీ యొక్క గురించి చూడడం జరిగింది. ఈ పీడి కూడా తీసుకోవడం జరిగింది. దాని ద్వారా నేను కూడా నా సొంత చేనులో గత పోయిన సంవత్సరం మూడు ఎకరాలలో పెట్టాను. దీని రిజల్టు చూసిన కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువ మొత్తంలో వేయడానికి నేను ముందుకు రావడం జరిగింది. ఈ వెరైటీ యొక్క లక్షణాలు కనుక మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎలా ఉంటాయి అనే దాని గురించి అయితే చెప్తాను. ముఖ్యంగా దీని యొక్క వెరైటీ నాలుగు సింపోడిస్ మోనోపోడిస్ రావడం జరుగుతుంది. కింద మీకు అబ్జర్వేషన్ చేసినట్టయితే చూపిస్తాను. ఇక్కడ నాలుగు కొమ్మలు రావడం జరుగుతుంది. కింద నాలుగు కొమ్మలు వచ్చినట్టయితే దీనికి ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క చెట్టులాగా మళ్ళీ ఏర్పడడం జరుగుతుంది. దాని ద్వారా రైతులకు ఎక్కువగా కలిసి రావడం జరుగుతుంది. ఒక దీనిలో స్పెషాలిటీ ఏంటి అంటే ఎలాంటి రోగాన్నైనా ఇది తట్టుకోగలుగుతుంది మరియు ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ వెరైటీ నాకు ఎక్కువగా నచ్చడం జరుగుతుంది. దీని హైట్ అనేది మనం చూసినట్టయితే ముఖ్యంగా ఆరు ఫీట్లు రాకముందు ఐదు ఫీట్ల అప్పుడే మనము ఈ యొక్క మొగి అనేది చించుకున్నట్టయితే ఇలాగా కొమ్మలకు ఎక్కువగా పూత అనేది వస్తుంది. చూడొచ్చు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు వచ్చినాయండి ఒకే దానికి. కాబట్టి ఎప్పుడైనా రైతు సోదరులు ఎవరైనా కానీ ఈ యొక్క ఐదు నుంచి ఆరు అడుగులు పెరగగానే ఈ యొక్క కొమ్మ అనేది చించుకున్నట్టయితే మంచి దిగుబడి రావడానికైతే అవకాశం ఉంటుంది. మీరు చూడొచ్చు, ఈ చెట్టు చూడండి ఇరిగిపోయేలా కాసింది. మీకు వీడియోలో కరెక్ట్గా కనిపిస్తలేదు కావచ్చు, కానీ లైవ్లో నేను చూసినట్టయితే నాకు చాలా అద్భుతంగా ఉంది. గత రెండు సంవత్సరాల నుంచి నేను రైతులకు ఇస్తున్న అదేవిధంగా నేను నా యొక్క సొంత చేనులో కూడా పెట్టడం జరుగుతుంది. ఇది నేను జెన్యున్గా చెప్తున్నాను, ఏదో వీడియోస్ కోసమో ఏదో వ్యూవర్స్ కోసమో కాదండి.
ఈ వసంత్ సీడ్ వాళ్ళ ముద్ర నేను చెప్తాను కదా, ఐదు ఎకరాలు ఉన్నట్టయితే మూడు ఎకరాలు మొత్తం ఇదే పెట్టుకోండి, రెండు ఎకరాలు మీకు నచ్చిన వెరైటీ వేసుకోండి. ఐదు ఎకరాలకు ఐదు ఎకరాలు ఇది పెట్టుకున్నా మీకైతే ఎలాంటి లాస్ అయితే రాదండి. లాస్ వచ్చినట్టయితే నేను పక్కా గ్యారంటీ అయితే ఇస్తాను ఈ యొక్క వసంత్ సీడ్ వాళ్ళ ముద్రకైతే. మీరు ఒక సంవత్సరం పెట్టి చూడండి, పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా మొత్తం ఐదు ఎకరాలు కూడా ఇదే మీరు సాగు చేయడానికైతే ఎక్కువగా ముందుకు రావడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఈ చుట్టుపక్కలలో ఉన్నట్టయితే మీరు వచ్చినా కానీ నేను ఈ యొక్క ముద్ర ఫీల్డ్ అనేది అయితే చూపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా రైతులు, ఇది జెన్యున్ వీడియో కాబట్టి రైతులు ఎవరైనా నాటుకోవచ్చండి ఈ వెరైటీ. వర్షాలు ఇంత మొత్తంలో ఎక్కువగా కురిసినా కానీ ఈ యొక్క ఎక్కువగా దిగుబడి వచ్చేదంటే కేవలం ఈ యొక్క వసంత్ సీడ్ వల్ల ముద్రతోనే సాధ్యమండి. నాకు తెలిసినంత వరకైతే నేను పెట్టిన ఆల్మోస్ట్ ఎక్కువ మొత్తంలో ఈ ముద్రనే నాకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఒక ఎకరాకి సుమారుగా పది క్వింటాలు అయితే ఈజీగా ఎబో క్రాస్ అవుతుంది సింపుల్గా. చూడొచ్చు, పత్తి చేను కూడా ఎక్కువగా రోగం అనేది లేదు, ప్లస్ మనకు ముడత కూడా ఎక్కువ లేదు. స్ప్రేయింగ్ ఖర్చు కూడా ఈ అదర్ వెరైటీతో చూసుకున్నప్పుడు దీనికి స్ప్రేయింగ్ ఖర్చు కూడా చాలా అంటే చాలా మొత్తంలో తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు దీన్ని గమనించుకోవాలి. దీని కాయ సైజు కూడా లావుపాటి కాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దీని కాయ బరువు అధికంగా వెయిట్ ఉండడం జరుగుతుంది. దాంతోపాటు ఐదు పచ్చాలుగా ఈ యొక్క కాయ అనేది పగలడం జరుగుతుంది. చూడొచ్చు, మనకు పూత డ్రాపింగ్ కూడా ఎక్కువగా ఉండదు ఈ వెరైటీలో. కాబట్టి ఈ పడేటువంటి మంచుకు ఇంకా ఇది ఎక్కువగా కాయలు కాయడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు, నేను ప్రమోషన్ కోసం అయితే కాదండి ఈ వీడియో, రైతులకు తెలియజేయడం కోసమే ఈ వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వెరైటీని ఒక సంవత్సరం నాటుకోండి, తర్వాత మళ్ళీ మీరే చెప్తారు ఈ వెరైటీ బాగుంది అని.